తెలుగు కథల సమాహారానికి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం ఒక కామెడీ కథ విందాం. పంతంగి రవీంద్ర శ్రీనివాస్ గారు రచించినటువంటి నాయనమ్మ కోరిక అనే కథ. గొర్రెపోతుని బ్రహ్మాండంగా అలంకరించి ఊరేగిస్తున్నారు. నుదుటిన పెద్ద కుంకుమబొట్టు, మెడలో దండ, మేళ తాళాలతో జనుల నృత్యాలతో రంజుగా సాగిపోతోంది ఊరేగింపు. అలా అలా దాదాపు ఒక కిలోమీటర్ దూరం ఆ ఊరేగింపు నడిచాక అమ్మవారి గుడి ముందు ఆగింది ఆ ఊరేగింపు. గొర్రెపోతును గుడి లోపల వేప చెట్టు కింద నిలిపారు. అమ్మవారికి ధన్ ధన్ అంటూ పగిలిపోతున్నాయి కొబ్బరికాయలు నైవేద్యంలాగా. అమాయకంగా చూస్తోందా గొర్రెపోతు. ఇంతలో ఓ కసాయి అతి పదునుగా ఉన్న పెద్ద కత్తితో అమ్మవారి వైపు బేలగా చూస్తున్న గొర్రెపోతు మెడను కసుక్కున తెంచేశాడు. అంతవరకు ఉగ్రంగా ఉన్న అమ్మవారిలో శాంత స్వరూపాన్ని చూసి పులకరి పులకరిస్తూ పులకించిపోతున్నారు భక్తజనులు. గొర్రెపోతు జీవితం అలా శాశ్వతంగా ముగిసిపోయింది. ఇక దిగ్గున లేచి కూర్చున్నాడు ఆనందరావు. బాప్రే, ఇంత భయంకరంగా ఉందేమిటి కల? అసలు ఎందుకు వస్తుంది కల ఇలా గత కొన్ని రోజులుగా? అంతు పట్టట్లేదే నాకు. ఇక నిద్రాదేవిని బలవంతంగా రప్పించుకుందామనుకున్న రానంది. కొద్దిసేపు ఆలోచనలు. రేపొక విషాద దినం. పాపం తన ఫ్రెండు మరీ మరీ రమ్మన్నాడు కార్డిచ్చి. ఎంతో టిప్ టాప్గా లైఫ్ను ఒకటే ఎంజాయ్ చేసే తన మిత్రుడు సుందర్రావు మీద కొద్దిగా కొద్దిగా ఏమిట్లే బాగానే జాలి కలగసాగింది ఆనందరావుకి. బళ్ళున తెల్లారింది. ఆ రోజే సుందర్రావు లైఫ్ స్పాయిల్ అయ్యే రోజు. తన మిత్రుని వివాహం పక్క ఊర్లోనే గనక ఒక గంట ముందు బస్సు క్యాచ్ చేస్తే సరిపోతుందనుకుని తయారవసాగాడు ఆనందరావు ట్రిమ్ముగా. ఇక ఆహుతులతో బంధుమిత్రులతో కళకళలాడుతోంది కళ్యాణ మండపం. పట్టు చీరల పెళపెళలు, మగజనాల స్టైలు, ప్రత్యేకంగా పోటీలు పడి మరీ ప్రదర్శనలకు వచ్చినట్లున్నారు అందరూ. తన వంటి కొద్దిమంది మిత్రులతో పిచ్చాపాటీ పడ్డాడు ఆనందరావు. ముహూర్తం వేళ సమీపించింది. నుదుట బాసికంతో నున్నగా మెరిసిపోతున్నాడు సుందర్రావు. ఆరిపోయే దీపానికి వెలుగెక్కువ అన్నట్టు. పెళ్లి కూతురుని తీసుకురండి కేకేశాడు పురోహితుడు. ఒక జీవితాన్ని గాడిలో పెట్టడానికి మరో జీవితాన్ని త్యాగం చేయక తప్పదు అన్నట్టు కూర్చున్న సుందర్రావును చూసి అయ్యో పాపం అనుకున్నాడు ఆనందరావు. పెళ్లి కూతురుని తీసుకొచ్చారు అమ్మలక్కలు. తల వంచుకుని నునుసిగ్గుల మొగ్గలా వస్తున్న పెళ్లి కూతురును చూస్తుంటే హిపోక్రసీకి ప్రతిరూపంలా కనిపిస్తోంది. మూడు క్షణాలు తల వంచుకుని కట్టుకున్న వాణ్ణి మూడు దశాబ్దాలు దూరంగా తలెత్తలేక చేసే ఆడజన్మ మీ పుట్టుకే సార్థకమమ్మా అని ఎలుగెత్తి చాటాలనిపించింది ఆనందరావుకి. ఇక తాళి కట్టడానికి కొద్దిసేపటికి ముందు, ఒరేయ్ ఇంకా మూడే మూడు నిమిషాలు టైం ఉంది, పారిపో, ఎక్కడికైనా వెళ్ళి అజ్ఞాతంలోనైనా సరే సుఖంగా బ్రతకరా త్వరగా అరిచాననుకున్నాడు ఆనందరావు. అది గొంతు దాటి బయటికి రాలా మాట. ఇంతలో మూడు మూడు లేసేశాడు సుందర్రావు.
అప్పటి వరకు తల వంచుకుని కూర్చున్న వధువు అప్పుడు తలెత్తింది. ఆమె ముఖంలో విజయ గర్వం తొంగి చూస్తున్నట్టు అనిపించింది ఆనందరావుకి. అయిపోయారు రేయ్ అప్పుడొచ్చింది మాట గొంతు నుంచి సానుభూతిగా. ఆ సౌండ్కి ఆ పక్కనున్నోళ్ళు ఈ పక్కకి, ముందున్నోళ్ళు వెనక్కి తలలు తిప్పి కోరస్గా చూశారు అతని వైపు వింతగా విచిత్రంగా పిచ్చోడిని చూసినట్టు. తనకొచ్చిన గొర్రెపోతు కల మరలా స్మృతి మదల్లో మిదిలింది. అప్పగింతల కార్యక్రమంలో కూడా ఇక సర్వం మీ ఆవిడే, సర్వం ఆమెదే, ఆమె మాటలో నువ్వు రాస్తా నిర్మించుకోవాలి నువ్వు సుమా అన్న స్పందనే ధ్వనించింది. బలవంతంగా నవ్వు పులుముకొని తనతో కొద్దిసేపు సరదాగా మాట్లాడిన సుందర్రావు నుంచి కన్నీటి వీడ్కోలు తీసుకుంటూ భుజం తట్టాడు ఆనందరావు ధైర్యం చెప్తున్నట్టుగా. అన్నట్టు ఇంతకీ నువ్వు పప్పన్నం ఎప్పుడు తినిపిస్తావు అడిగాడు సుందర్రావు ఇచ్చేప్పుడు. సాయంత్రం ఉండి తినిపించమంటావా ఏదైనా హోటల్లో? ఓస్ ఇంతే కదా అన్నట్టు చెప్తున్న ఆనందరావు కేసు ఓ వెర్రి చూపు చూసి, అది కాదురా ఫూల్, నీ పెళ్లి శుభలేఖ ఎప్పుడిస్తావు అని అదోలా నవ్వుతూ అడిగాడు సుందర్రావు. అప్పుడే జలసీ మొదలైందా వీడిలో? ద్రోహి, సాటి మిత్రుడు పచ్చగా ఉంటే కన్ను కొట్టడం స్టార్ట్ అయిందన్నమాట. వీడు కోల్పోయినట్టు తను కూడా స్వేచ్ఛా స్వాతంత్రాలు కోల్పోవాలనుకుంటున్నాడు కాబోలు అనుకుని అంత సీనేం లేదులే అంటూ బయటకు వచ్చేశాడు ఆనందరావు. ఇక ఒరే రావుడు, మంచానికి అతుక్కున్న ఒక జీవి నీరసపు పిలుపది. ఏమిటమ్మా దగ్గరగా వచ్చి స్టూల్ లాక్కుని కూర్చున్నాడు రామారావు. నేనింకా బతకన్రా, ఆరు నెలల నుంచి పాడిన పాటే పాడుతుంది ఆ జీవి. నీకేం కాదులేవే, ఏదో కొద్దిగా సుస్థి చేసుంటుంది, అదే తగ్గుతుంది ధైర్యం చెప్పాడు తల్లికి. నేను పోతున్నందుకు కాదురా నా బాధ, వయసు పైబడింది, పోక తప్పదు. అయితే ఖళ్ళు ఖళ్ళుమని దగ్గి ఆగి, అయితే ఆనందును పెళ్లి చూడకుండా పోతానేమోనని మీ నాన్న చనిపోయాక పుట్టాడని వాడికి ఆయన పేరు పెట్టుకున్నాను రా, వాడంటే నాకు పంచ ప్రాణాలు చెప్పిందామె. వాడికి పెళ్లి మీద ధ్యాస లేదమ్మా, నేను ఎన్నిసార్లు చెప్పినా వింటల్లా, వాడికి గడ్డం వచ్చింది, అడ్డాల నాటివాడు కాదు వాడు, తన నిరాసక్తత వెలిబుచ్చాడు రామారావు. ఏమోరా, ఒకే ఒక్క కోరిక, చిన్న కోరిక, చివరి కోరిక, ఆ ముచ్చట చూసి వెళ్ళిపోతారా మీ నాన్న దగ్గరికి అంటున్న తల్లికి సరేలే అమ్మ, మరోసారి గట్టిగా బతిమలాడి వాడిని ఒప్పిస్తాను అని హామీ ఇచ్చాడు రామారావు. ఇక ఒరే ఆనందు, మీ నానమ్మ చచ్చేటట్టుందిరా అన్నాడు రామారావు. అయ్యో డాక్టర్ చూపిద్దాం నాన్న కంగారుగా అన్నాడు ఆనందరావు. మనోవ్యాధికి మందు లేదురా, నీ పెళ్లి చూసి చస్తానంటుంది మీ నానమ్మ. నో గట్టిగా కేకేశాడు ఆనందరావు. ఏమైందిరా కంగారుగా అడిగాడు రామారావు. అది కుదరదు నాన్న మరింత గట్టిగా చెప్పాడు ఆనందరావు. అయితే ఆ విషయం ఆ ముసలామెకి చెప్పరా.
ఇంతలో కళ్ళు కళ్ళు అంటూ ఏమంటున్నాడ్రా పక్క గది నుంచి అడుగుతున్న నానమ్మ దగ్గరికి వచ్చి, నీ కోరిక తీరదే నానమ్మ అంటూ మంచం దగ్గర కూర్చున్న ఆనందరావు మొహం చూడకుండా పక్కకు మొహం తిప్పుకుని కళ్ళు కళ్ళుమంటూ, అయితే నా కాష్టం తయారు చేయరా రావుడు అంటూ కొడుకును ఆజ్ఞాపించింది ఆమె. ఒప్పుకోరా నాన్న, ప్రేమ ఎక్కువైనప్పుడు కొడుకును అలా లాలనగా పిలవటం రామారావుకు అలవాటు. అటు ముసలామె ఇటు తండ్రి చెరొక సుత్తి పట్టుకుని నెత్తి మీద కొట్టగా కొట్టగా అతి బలవంతం మీద యుద్ధంలో ఓటమిని ఎదుర్కొన్న సైనికుడు ప్రాణభయంతో చేతులు ఎత్తేసినట్టుగా సరే అనక తప్పలేదు ఆనందరావుకి. లేకపోతే ముసల్దాన్ని చంపిన పాపం తనను చుట్టుముట్టి ఉక్కిరిబిక్కిరి చేస్తుందన్న భయం అతంది. ఇక ఆనందరావు పెళ్లి కుదిరింది. రోజా రోజు గొర్రెపోతు కలలకంటున్నాడు అతను. ఆ రోజు ఆనందరావు పాలిట బ్లాక్ డే. అతను గొర్రెపోతుగా రూపాంతరం చెందే రోజు. బంధుమిత్రుల అట్టహాసాల మధ్య అతను ఒక దుర్ముహూర్తాన తన స్వేచ్ఛను అంతవరకు ముక్కు మొహం తెలియని మాలతి అనే అమ్మాయికి ధారపోశాడు. మెడలో వేసుకున్న పాము కరవక మానదన్నట్టు ఆనందరావు వైవాహిక జీవితం మాలతి చెప్పు చేతల్లో నడుస్తోంది. పెళ్లిళ్ల బారిన పడ్డ అందరు మొగాళ్ల జీవితాల్లాగానే. అప్పుడే పిల్లలు పుడితే వాళ్ళు కాస్త లంపటం అవుతారనే ఉద్దేశంతో భార్య మాలతి అంగీకారంతో తగు జాగ్రత్తలు తీసుకుంటున్నాడు ఆనందరావు. అమ్మయ్య, ఈ ఒక్క విషయంలో నన్న తన భార్య తనతో ఏకీభవించిందని కాస్త తృప్తిపడ్డాడు ఆ మానవుడు. రెండేళ్లు గడిచిపోయినాయి. ఓపిక పట్టి పట్టి ఇక పట్టలేక ఓ రోజు అడిగింది ఆనందరావు నాయనమ్మ మాలతిని, ఏమే పిల్ల, నాకు కాలక్షేపం కావట్లేదే అని. ఏం చేయమంటారు బామ్మ, ఏమైనా రామాయణ భాగవత చరిత్రలు చదివి వినిపించమంటారా అడిగింది మాలతి. అది కాదే, పెళ్ళై రెండేళ్ళయింది, ఓ పిల్ల పీచు నా ముచ్చట తీరద్దా అమ్మాయి, అసలు విషయం బయటపెట్టింది ఆవిడ. మీ మనవడు ఇప్పుడు వద్దన్నారు బామ్మ, నా తప్పేం లేదు అన్నట్టు ఆనందరావు మీద వేసింది నెపం. ఓరి బడవ, రాని విడి పని చెప్తా అంటూ గొణుక్కుంది బామ్మ. ఆ సాయంత్రం మళ్ళీ మీ నానమ్మ మంచం పట్టిందిరా చెప్పాడు రామారావు. నా పెళ్లి చూసి పోతానంది, రెండేళ్ళయింది, దొక్కలాగా తిరిగింది, ఇంకేమిటంట మళ్ళీ చూడాలనుందట్నా నా పెళ్ళి కసిగా అన్నాడు ఆనందరావు. నువ్వే వెళ్ళడుగు అంటూ తప్పుకున్నాడు రామారావు రంగం నుంచి. ఏంటి నానమ్మ ఒంట్లో బాగోలేదా పరామర్శించాడు ఆనందరావు మంచం వద్దకొచ్చి. ఏం బాగులే నాయన, ఇక నేను బతకనరా, పోయే ముందో కోరిక తీర్చరా నాయన నీరసంగా చెప్పిందామె. ఇక లాభం లేదు నానమ్మ, మళ్ళీ పెళ్లి చేసుకోవడం సాధ్యమయ్యే పని కాదు ఎటో చూస్తూ అన్నాడు ఆనందరావు.
అది కాదురా చిన్న, నాకన్నా నాకు ఏం ముది మనవడదో ముది మనవరాలనో చీమిడి తుడవాలనుందరా. ఆ ముచ్చట తీర్చుకుని ప్రశాంతంగా కన్ను మూస్తారా నాయన? చావు కబురు చల్లగా చెప్పినట్టు అసలు విషయం చెప్పింది నాయనమ్మ. చిర్రెత్తింది ఆనందరావుకి. పెళ్ళో పెళ్ళో అని నా ప్రాణం తీశావు, చివరి కోరికంటూ అది అయిపోయింది. ఇప్పుడేమో చీమిడి తుడవాలంటున్నావు. ఇది ఇప్పుడు అవుతుందా? ఇప్పుడు ఆ కార్యక్రమానికి శ్రీకారం చుట్టినా మరొక ఏడాది అవుద్ది. అప్పటి వరకు నువ్వు ఇలా మంచంలోనే ఉంటావా? కసిగా అన్నాడు మనసులో ముసల్దానా అని తిట్టుకుంటూ. నువ్వు నాకు వాగ్దానం చేస్తే ఇప్పుడే లేచి తిరగను హుషారుగా చెప్పింది. నువ్వు ఎక్కడ పోతావే? నా పిల్లల పెళ్ళిళ్ళు జరిగి వాళ్ళ పిల్లల చీవిడి తుడిచే వరకు నువ్వు ఇలా మజిలీలు చేస్తూనే ఉంటావు అనుకుంటూ వాగ్దానం చేసేంతవరకు ఈ ముసల్ది మంచంలో ఉండే ముక్కుతూ ములుగుతూ ఉంటుందని ఆ బాధ భరించలేక సరే అనక తప్పలేదు అర్భక ఆనందరావుకి. చూసారా, ఈ ముసలి వాళ్ళు ఉన్న ఇళ్లల్లో ఇలాగే ఉంటుంది. ముందు కొడుకుల ముందు తల్లి తల్లిగా ఉన్నప్పుడు కొడుకులను చూడాలంటారు, కొడుకులు వచ్చిన తర్వాత మనవాళ్ళని చూడాలంటారు, తర్వాత మనవరాళ్ళని చూడాలంటారు, తర్వాత ముని మనవాళ్ళని కూడా చూడాలంటారు. వాడు చూడు చీవిడి తుడవాలనుందట ఆమె కోరిక. సో అలాగా వాళ్ళ ముచ్చట అలా తీర్చాలనుకుంటారు. ఇక చివరికి తప్పదు, వాళ్ళ బాటలో మనమే పోవాల్సి వస్తుంది. Thank you, thank you very much. ధన్యవాదాలు.